మీరు నమ్ముకున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి మిమ్మల్ని కనీసం పీసీసీ ప్రెసిడెంట్గా సపోర్ట్ చేయలే, పేరు ప్రతిపాదించలే, వర్కింగ్ ప్రెసిడెంట్గా ప్రతిపాదించలే, నిజమే కదా?
వచ్చింది, వాస్తవమే. నువ్వు నువ్వు అడిగిన ప్రశ్న కరెక్టు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నాకు వర్కింగ్ ప్రెసిడెంటు, నీకు డౌట్ వచ్చింది, నువ్వు డౌట్ వ్యక్తపరిచినావు. సరే, నాకు వర్కింగ్ ప్రెసిడెంట్ ఎట్లొచ్చిందో
మీరు ఒక రాత్రి రాత్రి పదకొండున్నర గంటలకి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇంటికి వెళ్ళి నువ్వు అసలు నిన్ను నేను నమ్ముకొని ఉన్నా, నువ్వు నా పేరు కనీసం ప్రెసిడెంట్గా సపోర్ట్ చేయలే, వర్కింగ్ ప్రెసిడెంట్గా సపోర్ట్ చేయలే అని గొడవపడ్డది నిజం కదా?
నీ ప్రశ్న అయితే అందరు విన్నారు కదా, అది ఆడికి ఆపేస్తుంది.
సమాధానం కూడా
జగ్గారెడ్డి గారు జగ్గారెడ్డి గారు
చెప్పండి. అది ఉత్తమ్ కుమార్ రెడ్డిని అంతగా మీరు వెనకేసుకొచ్చే జగ్గారెడ్డికి లిఫ్ట్ ఇవ్వడానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎందుకు ఆలోచిస్తున్నాడు?
మీరు ఆ ప్రశ్న అడిగారు కదా, అది ఆడికి ఆపేస్తా.
ఆన్సర్ చెప్పండి.
జగ్గారెడ్డి గారు జగ్గ
సమాధానం చెప్పాలి సార్.
సమాధానం లేని ప్రశ్న సార్ అది? సమాధానం లేని ప్రశ్న, చెప్పకూడని సమాధానం ఉందా?
ఇది సమయం కాదని చెప్తలేను.
ఏ టైంకి అడగాలి సార్?
జగ్గారెడ్డి గారు
ఏ టైంకి అడగాలి సార్?
ఇది Question hour sir.
అందుకే అమ్మా మీ రైట్స్ని మీరు ఉపయోగిస్తున్నారు, మీ ప్రశ్నలు అడుగుడు మీ మీ మీకు రైట్స్, మీకు మీ యాజ్ ఏ మీడియాగా NTv మీ మీ లైవ్లో మీరు నన్ను ఎన్ని ప్రశ్నలు అడగవచ్చు.
ఏ టైంకి అడగమంటారు?
నేను కొన్ని నిజాలైనా కొన్ని వాస్తవాలైనా అన్ని విషయాలు ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్లో కొన్ని నేను చెప్పొద్దు, చెప్పకూడదు.
జగ్గారెడ్డి గారు అంటే
కొంత బాధ్యత పాటించాల్సిన బాధ్యత నా మీద ఉంది.
జ
ఎలక్షన్స్ వరకు అండి, ఎలక్షన్స్ అయిపోయాక బయటపడతాయా ఇవన్నీ?
లేదు ఇప్పుడు మీరు ఎన్ని అంటే మీరు అడగండి, ఇంకా నేను కాదనా, వీలైనంత వరకు మీ మీరు ప్రజా ప్రజల మధ్యలో ఉన్న చర్చను మీరు అడుగుతున్నారు, ఆ ప్రశ్నలు మీరు అడుగుతున్నారు, మీరు అడగండి.
కాక మీ
వీలైనంత వరకు నేను నా పార్టీకి నా సిస్టమ్కి డ్యామేజ్ కాకుండా నేను చెప్తా. కొన్ని నేను
సందర్భానుసారం
జగ్గారెడ్డి గారు జగ్గారెడ్డి
చెప్తలేను
మాట మారుస్తూ
గారు
జగ్గారెడ్డి
ఉంటారా సార్?
జగ్గారెడ్డి గారు మీరు అంటే ఈ మధ్య
అని అంటే
ఓవర్లాప్ అవుతుంది
కాలంలో ఫాలో అవుతుంది ఎలా ఉందంటే, మీరు గతంలో కూడా చెప్పారు, బలవంతుడి టైం అయిపోయేదాకా బలహీనుడు సైలెంట్గా, ఆ దాన్ని తూచా తప్పకుండా మీరు పాటిస్తున్నట్టు అనిపిస్తుంది.
నీ ప్రశ్న అందరు వింటున్నారు,
అది ఇందాక కానీ మీ సమాధానం
ప్రశ్నలనే మీ ప్రశ్న విన్నారు, నా మౌనము చూస్తున్నారు మీ NTv
జగ్గారెడ్డి
అంటే దాన్ని ఫాలో
ప్రేక్షకులు.
గారు, జగ్గారెడ్డి గారు,
అవుతున్నారు, దాన్ని ఫాలో అవుతున్నారా మీరు?
సార్.
జగ్గారెడ్డి గారు
ప్రజల ప్రజలకి సమాధానం చెప్పాలి సార్, లేకపోతే జగ్గారెడ్డి గారి దగ్గర జవాబు లేదనుకుంటారు.
దాన్ని ఫాలో అవుతున్నారా సార్ మీరు?
నేనేమంటున్నా, మీ ప్రశ్న ప్రజలు మీ NTv అందరు వింటున్నారు, ప్రజలందరూ వింటున్నారు. నా మౌనానికి ఏ రకంగా అర్థం చేసుకుంటారో ప్రజలకే వదిలేస్తాను.
అంటే
మౌనం
అది మౌనం.
సందర్భానుసారం మాటలు మారుస్తూ ఉంటారా సార్?
అర్ధాంగీకారం అంటారుగా, మౌనం అర్ధాంగీకారం అంటారు.
జగ్గారెడ్డి గారు
ప్రజలు ఎట్లా అనుకుంటే అట్లా
సందర్భానుసారం మాట మారుస్తూ ఉంటారా?
మాట మార్చా. నేను అసలు మాట్లాడితేనే కదా మార్చనీకి.
అంటే ఒకసారి మంచివాడంటారు, ఒకసారి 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 మంచివాడంటారు, ఒకసారి చెడ్డవాడంటారు.
నేను అసలు ఏ మాట చెప్పనే పోతే నేను ఎట్లా మార్చినట్టు అవుతుంది?
అంటే సందర్భాన్ని బట్టి మీరు అట్లా చెప్తూ ఉంటారు.
యా హండ్రెడ్ పర్సెంట్ చెప్తే కదా, జగ్గారెడ్డి అనేవాడు ఓపెన్గా ఉంటాడు, ఓపెన్గానే మాట్లాడతాడు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు.
అయితే ఓపెన్గా ఒకటి చెప్
కానీ ఒక జిమ్మెదారిగా ఇప్పుడున్న సిచ్యువేషన్లో కొన్ని విషయాలు నేను మాట్లాడొద్దు, మీ
రమేష్ వైట్ల గారు మీరు.
ఓ
ప్రశ్నలు కొన్ని నేను మౌనంగా అంగీ మౌనంగా ఉండాల్సి వస్తుంది.
ఓపెన్గా ఒకటి చెప్పండి సార్.
జగ్గ జగ్గారెడ్డి గారు జగ్గారెడ్డి గారు మీరు తరచుగా మీరు తరచుగా ఫోన్ నెంబర్లు మారుస్తూ ఉంటారు, ఎందుకు మారుస్తుంటారు అనేది ఒక.
వ్యక్తిగత జగ్గారెడ్డి గారు.